హలో అండి, నమస్తే. Welcome back to our channel. So మీ అందరూ కూడా ఖడీ జార్జెట్స్ అడుగుతూ ఉన్నారు. ప్యూర్ ఖడీ georgette saris అండి. బట్ చిన్న చిన్న డ్యామేజ్లో వచ్చేటువంటి శారీస్ అండి ఇవి. డ్యామేజ్ అయితే వస్తాయండి, ఏదో ఒకటి అర చిన్నవి డ్యామేజ్ అయితే ఉంటాయి. సో మీకు పర్వాలేదు, డ్యామేజ్ వచ్చినా కానీ మేము తీసుకుంటామండి అనుకున్న వాళ్ళు తీసుకోండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజెస్ అండి. ఏదైనా క్లియర్గా చెప్పే ఇస్తాను నేను, ఓకేనా? ప్రోడక్ట్ అనేది. బట్ ఇవన్నీ ప్యూర్ బెనారసీ ఖడీ జార్జెట్స్. డ్యామేజ్ లేకపోతే కనుక మీరు 5,000 6,000 పెట్టి కొనుక్కోవాలి బయట. సో మీకు డ్యామేజ్ వస్తాయి కాబట్టి వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అయితే దొరుకుతున్నాయండి. సో కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సిల్వర్ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది. అండ్ డిజైన్ వచ్చేసి ఇది మంచి పట్టురాణి పింక్ వస్తుంది కలరు, రెడ్ కాదు పింక్ కలర్ అనమాట. అలాగే ఇదేమో బ్లౌజ్ అండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. ఇదేమో పళ్ళు ఇస్తున్నాడు. ఇందులో డ్యామేజ్ చూపిస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు కనిపించింది కాబట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి చిన్న డ్యామేజ్ హోలు, ఓకేనా? ఇలాంటివి వస్తాయి. ఇక్కడ ఒక చోట ఉంది. సో ఇలాంటివి మనకి ఉంటాయి శారీస్లో, డెఫినెట్గా ఉంటాయి. లేవు అని మాత్రం చెప్పొద్దు, ఓకేనా? డ్యామేజ్ శారీస్ అని నేను చెప్తున్నా క్లియర్ కట్గా. మీకు ప్రైస్ వచ్చేసి ఇవి 1699లో అవైలబుల్గా ఉన్నాయండి. శారీ కాస్ట్ వచ్చేసి 1699 అండి. ఇదండి ప్రైజు. సో ఆ ప్రైజ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో మంచి brinjal violet extraordinary and peacock కూడా సిల్వర్ వస్తుంది. ఈ ఫ్లవర్ అనేది గోల్డ్ జరీ, ఇదంతా కూడా మనకి సిల్వర్ జరీ. ఎక్స్ట్రాఆర్డినరీ ఉందండి శారీ అయితే సూపరు. మంచి డార్క్ షేడ్ అయితే వస్తుంది. ప్యూర్ బెనారసీ ఖడీ జార్జెట్స్ అండి మెటీరియల్ వచ్చేసి. అండ్ ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది, ఓకేనా? అండ్ దీనిలో మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఇదిగోండి సిల్వర్ వచ్చేస్తుంది మనకి. సిల్వరు గోల్డ్ డిజైన్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. సో ఎక్స్ట్రాఆర్డినరీ అండి శారీ మాత్రం సూపరు. 1799లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. 1799 అండి శారీ కాస్ట్. మరొకటి అండి. సో చూసారు ఎంత బాగా ఇచ్చాడో శారీ అయితే ఎక్స్ట్రాఆర్డినరీగా ఉందండి. మంచి georgette అండ్ ఇలా బాందిని అయితే వస్తుంది శారీ అంతా కూడా. చూసారా, టూ సైడ్స్ కూడా మనకి హెవీ బాందిని స్టైల్ అయితే వస్తుంది డిజైన్ అంతా కూడా. అండ్ ఇలా వచ్చేస్తుందండి శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ అయితే ఇచ్చేస్తున్నాడు. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇస్తున్నాడండి ఈ శారీ వచ్చేసి. అండ్ ఈ శారీలో చిన్న చిన్న హోల్స్ అయితే ఉన్నాయి, చిన్న చిన్నవి హోల్స్ అయితే ఉంటాయండి డెఫినెట్గా. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. జస్ట్ ఓన్లీ 1799 పడుతుంది కాస్ట్. సో ప్రైస్ వచ్చేసి 1799 అండి. 1799లో అవైలబుల్. మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసి పికాక్ బ్లూ అండి. కలర్ వచ్చేసి పికాక్ బ్లూ అయితే వస్తుంది, డార్క్ కలర్, ఓకే. సిల్వర్ వస్తుంది అండ్ గోల్డ్ జరీతో మనకి డిజైన్ అంతా కూడా. ఇది చూసి చాలామంది బ్లాక్ అనుకుంటున్నారండి, బ్లాక్ కాదు మేడం, డార్క్ పికాక్ బ్లూ వస్తుంది షేడ్ వచ్చేసి, ఓకేనా? డార్క్ కలర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు కాన్సెప్ట్ ఇదండి.
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బోర్డర్ అయితే వస్తుందండి. సూపర్ ఉంది శారీ. సో ఇవన్నీ డ్యామేజ్ శారీస్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మేము వినలేదు, డ్యామేజ్ అనుకోలేదు, మీరు చూపించలేదు కదా అని చెప్పి అనొద్దు. ఇవన్నీ డ్యామేజ్ ప్రొడక్టు, చిన్న చిన్న హోల్స్ అయితే వస్తాయి డెఫినెట్గా. నో రిటర్న్, నో ఎక్స్చేంజెస్, అన్నిటికీ ఓకే అయితేనే తీసుకోండి దయచేసి, ఓకేనా? సో ఇలా వస్తుందండి శారీ, ఇలా ఫోటో తీసుకోండి. ఇది కూడా మీకు 1699లో వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 1699 అండి. ఇది కాస్ట్. మీకు డ్యామేజ్ ఇలా ఏమీ లేకపోతే 6000, 7000, 10,000 కూడా ఉందండి. 10,000 పెట్టి కూడా కొన్న వాళ్ళు ఉన్నారు ఈ శారీస్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. సో ఇది కూడా బేబీ పింక్ వస్తుందండి. మొత్తం గోల్డ్ జరీతో మొత్తం creeper design, heavy design concept అయితే వస్తుంది శారీ అంతా కూడా. ఇది పళ్ళు ఇస్తున్నాడు శారీలో వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, హ్యాండ్కి అయితే బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా? సో ఇది కూడా అంతే మీకు 1699లో వస్తుందండి. 1699 అండి. అలాగే మరొకటి అండి, ఇది కూడా పిస్తా గ్రీన్ అయితే వస్తుందండి. శారీ కలర్ వచ్చేసి పిస్తా గ్రీను అండ్ ఇలా silver butis and Paithani border, extraordinary ఉందండి. బట్ డ్యామేజ్ అయితే వస్తాయి, డెఫినెట్గా వస్తాయి డ్యామేజ్, ఓకేనా? సో కనిపిస్తే చూపిస్తాను మేడం, నేను చూపించకపోయినా వస్తాయనే తీసుకోండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజెస్ అండి. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ శారీ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. సో పిల్లలకి ఏదైనా కుట్టించే పర్పస్కైనా కానీ హ్యాపీగా తీసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ వైజ్గా అయితే అల్టిమేట్ ఉందండి. 1699 అండి. సో ఇది ప్రైస్ వస్తుంది, 1699 అయితే ఉంటుంది. సో ఒక్కసారి చూపిస్తాను, ఇదిగోండి డ్యామేజ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో వచ్చేసి ఇదిగోండి డ్యామేజ్ చూసారు కదా. సో ఇలాంటివి వస్తాయి, ఓకేనా? సో అన్నిటికీ ఓకే అయితేనే తీసుకోండి అండి.
అడుగు నాకని చెప్పి నేను ఫోన్.
అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటండి. సో మంచి రెడ్ కలర్ అండి, సూపర్ ఉంది అసలు. రెడ్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది. సో ప్యూర్ జార్జెట్స్ అండ్ ఇలా పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు ఇస్తున్నాడు. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి అయితే బోర్డర్. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇది ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుందండి. శారీ అంతా చూడండి ఎంత బాగుందో, మంచి రెడ్ కలర్ అండి. సో రెడ్ కలర్ ఇష్టపడే వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా అసలు మిస్ అవ్వకండి ఈ శారీ. బట్ చిన్న చిన్నవి వస్తాయి మిస్టేక్స్, అడ్జస్ట్ అవుతా అనుకున్న వాళ్ళే తీసుకోండి దయచేసి. వెళ్ళిన తర్వాత మళ్ళీ మేడం డ్యామేజ్ ఉంది రిటర్న్ తీసుకోండి అంటే మాత్రం నేను తీసుకోలేనండి. డ్యామేజ్ ఉంటాయి కానీ నేను మీకు చెప్పే ఇస్తున్నాను, నేను లేవని చెప్పట్లేదు కదా, చెప్పే ఇస్తున్నాను. అన్నిటికీ ఓకే అయితేనే తీసుకోండి. 1699 ఈ శారీ కూడా. మరొక శారీ అండి. సో ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మంచి ఏమంటారు ఈ కలర్, సంపంగి ఎల్లో కలర్ అండి, ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ కలర్ అయితే మాత్రం సూపర్ ఉంది అసలుకి. ఇదిగోండి మంచి కలర్ కాంబినేషన్. సో ఇది పళ్ళు వస్తుంది. ఇందులో వచ్చేసి మనకి పళ్ళు, ఇందులో కూడా మీకు కనిపించింది కాబట్టి చూపిస్తున్నా, అలా అని చూపించలేదు వాటిల్లో లేవని అనుకోవద్దు, ఉంటాయి ఎక్కడో చోట ఉంటాయి డెఫినెట్గా. ఓకేనా? సో ఇదండి శారీ అంతా కూడా. అలాగే బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. 1699 అండి కాస్ట్ అయితే, 1699. సో మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో మోస్ట్ డిమాండెడ్, అందరికి ఇష్టమైనటువంటి colour violet colour, brinjal violet and silver వస్తుంది ఇలాగా. సో థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు జరీ కాకుండా థ్రెడ్ వీవింగ్, జరీ థ్రెడ్ రెండు మిక్సప్ అనుకుంటాను. ఇదిగోండి జరీ ప్లస్ థ్రెడ్ రెండు వస్తుంది దీనిలో. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి ఇలాగా బోర్డర్. ఇదిగోండి శారీ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 1699 అండి. సో ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇవన్నీ కూడా మంచి ప్రైజెస్లో అయితే వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి. సో ఇది కూడా మంచి కలర్ అయినండి. చూడండి పేస్టల్ కలర్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది షేడ్ కూడా. సో ఆనియన్లో కూడా కొంచెం డార్క్ షేడ్ అయితే ఉంటుందండి శారీ కలరు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ అయితే వస్తుంది. దీనిలో కూడా నాకు డ్యామేజ్ కనిపించింది, చూపిస్తూ ఉండండి ఒక్క చోట. అలా అని నేను చూపించిన చోటే అని కాదండి, ఇంకెక్కడైనా కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ కనిపించింది చూసారా, ఆ పక్కన కూడా చిన్న హోల్ అయితే ఉంది. ఎలాంటివి వస్తాయి, డెఫినెట్గా వస్తాయి. ఓకేనా? 1699. అండ్ నెక్స్ట్ అండి మరొకటి గ్రీన్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ బాటిల్ గ్రీన్ అయితే వస్తుంది. శారీ వచ్చేసి ప్యూర్ ఖడీ జార్జెట్స్ మెటీరియల్ వచ్చేసి. అండ్ ఇది మనకి బ్లౌజ్ ప్లెయిన్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుందండి శారీకి వచ్చేసి. ఇది ఓవరాల్గా శారీ లుక్. ఓకే, 1699 అండి శారీ కాస్ట్ అయితే 1699లో వస్తుంది. ఇది శారీ కాస్ట్ అండి. ఓకేనా? అలాగే మరొక అండి ఇంకొక శారీ సేమేని అనుకుంటా, సేమ్ పీసే వచ్చినట్లుందండి. ఇది సెకండ్ పీస్ అనుకుంటా, మేబీ డిజైన్ సేమే ఉంది, కొంచెం బుటీ డిఫరెంట్ ఉంది అనుకుంటా. ఇది ఈ బుటీ డిజైన్ అనేది డిఫరెంట్ ఉంది. సో రిమైనింగ్ అంతా ఒకటే వస్తుంది. అండ్ దీనిలో బ్లౌజ్ ప్లెయిన్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది, 1699. అండ్ నెక్స్ట్ వన్ అండి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ. పిస్తా గ్రీన్ అయితే ఉంటుంది, ఇలా ఉంటుంది బోర్డరు. అండ్ లైట్ కలర్ వస్తుంది పిస్తా గ్రీన్లో కూడా. ఓకేనా? కలర్ అయితే మనకి ఈ విధంగా ఇస్తుంది. పైన కూడా బోర్డర్ ఉంటుందండి, చిన్న బోర్డర్ అయితే ఇస్తున్నాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. ఓకేనా? సో ఇంతవరకు అండి ఈ రోజుటి కలెక్షన్ వచ్చేసి. ఇది కూడా 1699లో అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎప్పటి నుంచో ఖడీ జార్జెట్స్ అడుగుతూ ఉన్నారు కదా, సో వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియో మిస్ అవ్వకుండా తీసుకోండి.